Hare Krishna, welcome back to Swapnas Creatives. ఈరోజు వచ్చేసి మనము ఇంతకుముందు వాడిన ప్రమిదలు, ఐస్ క్రీమ్ కప్స్ ఉంటాయి కదండి మట్టివి, అవి వాటితో నేను ఒక వెరైటీ చూపిస్తున్నాను చూడండి, కలర్స్ యూస్ చేసి. ఇక్కడ నేను తులసి కోట కూడా తీసుకున్నాను ఒకటి. ఈ దివాళీ కోసం నేను ముందుగానే ఇలా ప్రిపేర్ చేసుకున్నాను అన్నీ. ఈ మౌల్స్ వచ్చేసి మనము దేనికైనా డెకరేషన్ పర్పస్లో వాడుకోవచ్చని నేను వీటికి కూడా పెయింట్ వేస్తున్నాను. ఈ దియాస్ వచ్చేసి మనము దీపం వెలిగించుకోవడానికి కలర్స్ వేస్తున్నాను చూడండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి నేను గ్రీన్ కలర్ యూస్ చేస్తున్నాను. నా ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, ఎవరికైనా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి ఛానల్ని. ఇక్కడ ఇవన్నీ మనం పెయింట్ చేసుకొని పక్కకు పెట్టేసుకుంటాం కదా. ఇక్కడ వైట్ పెయింట్ యూస్ చేస్తున్నాను నేను డిజైనింగ్ కోసము. కోలం డిజైన్ వేస్తున్నాను చూడండి, చూపిస్తున్నాను కదా. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. షార్ట్స్లో నేను దియాస్ని వాల్కి ఎలా హ్యాంగింగ్ చేసుకోవాలో ఒక వీడియో పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే అది కూడా చూడండి. ఇంకా నా ఛానల్ని ఫాలో చేయండి. ఇలా మనం అన్నీ కలర్ చేసుకొని కొంచెం సేపు ఆరనివ్వాలి. పెయింట్ ఆరిన తర్వాత మనం వైట్ పెయింట్తోని అలా నేను డిజైన్స్ చేశాను, మీకు నచ్చిన విధంగా మీరు చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఇది నేను తులసికోట దీపం అండి. ఇది తులసికోట దగ్గర పెట్టుకోవడానికి నేను తీసుకున్నాను, చాలా బాగుంది చూడండి. నేను దీన్ని ఇంక ఎల్లో కలర్ వేస్తున్నాను. కలర్ వేసిన తర్వాత చాలా బాగున్నాయి దియాస్, చూడండి ఎంత బాగున్నాయో. చూడండి ఫైనల్ లుక్ ఎలా వచ్చిందో, ఎంత బాగున్నాయో చూడండి. వీటన్నిటికీ నేను ఇలా వైట్తో డెకరేట్ చేసుకున్నాను. మీ దగ్గర ఇంకా ఏమైనా స్టోన్స్, లేసెస్ అలాంటివి ఉంటే మీరు వాటితో కూడా డెకరేట్ చేసుకోవచ్చు. బట్ మనం స్టోన్స్ అవన్నీ యూస్ చేస్తే వాష్ చేసినప్పుడు ఖరాబ్ అయిపోతాయి. సో నేను అందుకే పెయింటే యూస్ చేశానండి. ఇది కొంచెం సేపు ఆరనివ్వాలి, లేదంటే మన చేతికి అంటుకుపోతుంది. నేను పూర్తిగా ఆరిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత బాగున్నాయో. ఇలా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోండి. చూడండి ఫైనల్లో పిక్ యాడ్ చేస్తున్నాను చూడండి, చాలా బాగుంది. నేను దీపావళి కోసం ఏమేం చేసుకున్నానో ఇవన్నీ నేను ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను ఫైనల్ లుక్. ఇది వచ్చేసి షార్ట్ వీడియోలో చెప్పాను కదండి నేను వాల్ హ్యాంగింగ్ దియాస్ అని. ఇది కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో కూడా ఉంది చూడండి ఎవరికైనా నచ్చితే. ఇంకా వాటర్ క్యాండిల్స్ కూడా చేశాను. సో మీరు ఎవరికైనా నచ్చితే నా షార్ట్ వీడియోస్లో అప్లోడ్ చేశాను, ప్లీజ్ గో అండ్ వాచ్.